డిసెంబర్ ముప్పై ఒకటిన మందు తాగి వాహనం నడపకండని కెజెఆర్ ఆనంద్ కృష్ణారెడ్డి కోరారు. మందు తాగి వాహనం నడిపితే యాక్సిడెంట్ జరిగితే మీ వల్ల ఒక కుటుంబానికి అన్యాయం జరుగుతుందిగా, మీరు ఏ సెలబ్రేషన్ చేసుకున్నా మీ ఇంటి వద్ద చేసుకోవాలని కోరారు.
అందరికీ నమస్కారం. నా పేరు కెజెఆర్ ఆనంద్ కృష్ణారెడ్డి. ఈ వీడియో అన్ని కుటుంబాలు బాగుండాలనే ఉద్దేశం చేస్తున్న వీడియో. ఒకవేళ మీ మనసు నొప్పిస్తే నన్ను క్షమించండి. దయచేసి ఈరోజు డిసెంబర్ థర్టీ ఫస్ట్. అసలు డిసెంబర్ థర్టీ ఫస్ట్ అంటే ఇన్ మన భారతదేశం సంబంధించింది ఏ పండుగ కాదు. కానీ చాలామంది వ్యక్తులం డిసెంబర్ థర్టీ ఫస్ట్ అనేది ఏదో పెద్ద పండుగలాగా భావించి ఈరోజు చాలామంది విచ్చలవిడిగా మందు స్వీకరించి రోడ్లపైన డ్యాన్సులు చేసుకుంటా వాహనం నడుపుకుంటా వెళ్తారు. దావతుల కుటుంబం నష్టపోతుంది. కావున డ్రింక్ అండ్ డ్రైవ్ చేయకుండా మీ ఇంటి దగ్గరే సంతోషంగా ఎంజాయ్ చేయండి. డ్రింక్ చే డ్రింక్ చేస్తారా, డ్యాన్స్ చేస్తారా మీ ఇష్టం, మేము వద్దంటే మాకు ఎలాంటి హక్కు లేదు. కానీ మీ అందరినీ కోరేది ఒకటే, మందు తాగి వాహనం నడపకండి, రోడ్ల మీదకి రాకండి, అమాయక ప్రజలు ప్రాణాలు తీయొద్దని మీ అందరినీ రెండు చేతులు జోడించి వినియోగించుకుంటున్నాను.
Please like and share, subscribe to B C N Telugu News.
Please like, share and subscribe to B C N Telugu News.